Narasimha Shatakam ఇరవై రెండవ పద్యం. ఇభరాజవరద నిన్నెంత పిల్చిన గాని మారు పల్కవదేమి మౌనతనము, మునిజనార్చిత నిన్ను మృక్కి వేడిన గాని కనుల జూడవేదేమి గడుసుదనము, చాలదైన్యమునుంది చాటుజొచ్చిన గాని భాగ్యమీయవదేమి ప్రౌఢతనము, స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరకజాలవదేమి ధూర్తతనము, మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని గష్టబెట్టిన నీకేమి కడుపు నిండు, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: స్వామి, పిలిచినా పలకవేమి దైవమా? నేను గజేంద్రుని వలె నీ కాప్తుడను కానా? మునులకు సాక్షాత్కరించు నీవు నాకు కనపడక గడుసుతనము చూపెదవేల? భక్తవరద, నీ పాదసేవ జేయు నాకు దొరకవేమి తండ్రి? నన్నెందుకు పరీక్షిస్తున్నావయ్యా? హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam G D M YouTube channel. Hare Krishna.